నమస్తే madam, R G T V seven news channel నుంచి నేను వచ్చాను. నా పేరు లక్ష్మి మేడం. సో ఈ రోజు మనం ఉన్నాము NAD లో ఉన్న Sonu's looks beauty parlour. So owner of the R Jyothi. ఈవిడ్ని అనేకమైన సౌందర్యానికి సంబంధించిన విషయాలను అడిగి తెలుసుకుందాం. మేడం, అసలు బ్యూటీ అనేది ఎలా మెయింటైన్ చేయాలి?
బ్యూటీ అనేది ప్రతి ఒక్కరిలోనే ఏదో ఒక సౌందర్యం ఉంటుంది. అంటే ఐస్ కానీ స్కిన్ కానీ అవి కానీ మనకి ఇక్కడ తిన్న ఫుడ్ పెట్టి కొంచెం మనకి ఇండియన్స్కి ఏంటంటే మెలనిన్ ఎక్కువ ఉంటుందండి.
ఓకే
ఆ మెలనిన్ వల్ల స్కిన్ కొంచెం ప్రాబ్లమ్స్ రావటం, తర్వాత మనం తినే మసాలాల ఫుడ్ వల్ల వాటి వల్ల కూడా కొంచెం ఆయిల్ ఫామ్ అవడం, పింపుల్స్ ఫామ్ అవడం ఉంటుంది. దాన్ని కొంచెం మన ఇంట్లో హోమ్ రెమెడీస్ ద్వారా క్యూర్ చేసుకుంటూ ఒక స్కిన్ లో ఉన్న కొలజిన్ కూడా మనం నార్మల్ మెయింటెనెన్స్ చేస్తే స్కిన్ ఎవరికైనా బాగానే ఉంటుంది. మరి మెయింటెనెన్స్ ఇప్పుడు డైలీ మూడు పూటల్లో తింటున్నాం, అలాగే స్కిన్ కూడా ఏదో ఒకటి పెట్టాలి.
ఓకే అవును.
హెయిర్కైనా స్కిన్కైనా మనం చేసే మెయింటెనెన్స్ పెట్టి ప్రతి ఒక్కరికి స్కిన్ బాగుంటుంది మేడం.
సో సమ్మర్లో ఎక్కువగా ఫేస్ చేసేది ట్యాన్.
అవును
సో దాన్ని క్యూర్ చేయాలంటే కొన్ని టిప్స్ మాకు కోసం చెప్పండి.
మేడం, ఇవాళ రేపు మన ఇండియన్స్ ఏంటంటే ఫేర్ అండ్ లవ్లీ అనేది వాడతారు. ఫేర్ అండ్ లవ్లీ కంపెనీ వాడు చూసినా మీకు కేసు పెట్టినా పర్వాలేదు, కానీ నేను ఓపెన్ గా చెప్తాను.
అవును.
ఫేర్ అండ్ లవ్లీలో బీచ్ క్లాంటాక్ట్ బీచ్ కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి మేడం. దానివల్ల ఏమవుతుంది అంటే స్కిన్ మనకు బ్లాక్ అయిపోవడం. తర్వాత ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు లేడీస్ అందరూ పసుపు రాస్తారు.
అవును.
ఫేర్ అండ్ లవ్లీకి పసుపుకి అసలు సెట్ కాదు.
ఓకే.
ఎందుకు దానివల్ల మంగు మచ్చలని, పిగ్మెంటేషన్ ఇలా మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలు అట్లాంటివి వచ్చేస్తాయి.
పిగ్మెంటేషన్స్ అవి వస్తూ ఉంటాయి.
నెక్స్ట్ ప్రతి స్కిన్ కి కూడా ఫేర్ అండ్ లవ్లీ వాడేస్తారు. స్కిన్స్ లో suffer combination oily, normal, sensitive skin ఉంటది. డ్రై స్కిన్ స్కిన్ ని బట్టి మనం వాడితే ఏదైనా వింటర్ లో డ్రై అయిపోతుంది.
అవును.
వింటర్ లో మాయిశ్చరైజర్ అంటే స్కిన్ బ్యాలెన్స్ చేసుకోవాలి. సమ్మర్ లో ఆయిల్ కంట్రోల్ మనం చేసుకుంటూ ఉంటే స్కిన్ మన స్కిన్ సెట్ అయ్యేది ఏదైనా రాస్తాం అనుకోండి, స్కిన్ నార్మల్ గానే మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఫేషియల్స్ అని అవని ఇవని కెమికల్స్ జోలికి వెళ్ళకుండా అంతా న్యాచురల్ హెర్బల్స్, మేము వాడేదంతా హెర్బల్ మేడం.
ఓకే.
హెర్బల్స్ వాడితే స్కిన్ పాడవడం అట్లనే ఏముండదు.
సో మీ దగ్గర ఉన్న హెర్బల్ ప్రోడక్ట్స్ లో the best ఏంటి మేడం?
హెర్బల్ అంటే స్కిన్ కి నచ్చే ఫే అంటే స్కిన్ కి సెట్ అయ్యే ఫేషియల్స్ చేస్తామండి.
ఓకే, ఆ ఫేషియల్స్ అంటే చెప్తారా మేడం?
ఆ ఫేషియల్స్ ఉన్నాయండి రకరకాల. హైడ్రా ఒకటి ఉంది, తర్వాత బీబీ గ్లో ఒకటి ఉంటుంది, తర్వాత షహనాజ్ షహనాజ్ ఎప్పటి నుంచో వస్తుంది, తర్వాత వైట్నింగ్, బ్రైడల్ ఫేషియల్ అని, వైన్ ఫేషియల్, తర్వాత గ్రేప్స్, తర్వాత ఇంకా పిగ్మెంటేషన్, స్కిన్ టైట్నింగ్, వ్యాంపర్.
ఓకే. అవును.
మా దగ్గర ఇంకోటి ఏంటంటే వ్యాంపర్.
ఓకే.
వ్యాంపర్ ఫేషియల్ అంటే సినీ యాక్టర్స్ కి ఒకప్పుడు అవైలబుల్ లో ఉండేదండి.
Yes.
ఇప్పుడు ఏంటంటే మీ బ్లడ్ తీసి దాన్ని ప్లాజ్మాలా చేస్తాం.
ఓకే.
చేసి మళ్ళీ మీకే స్కిన్ కి చేయడం వల్ల అది ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు వెళ్ళిపోయినట్టు స్కిన్ స్మూత్ అవుతుంది.
ఓకే.
చాలా పింపుల్స్, వింకిల్స్ అట్లాంటివి ఏమనంటే కొలాజన్ బ్యాలెన్స్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వ్యాంపర్ చేసుకున్న తర్వాత కొన్ని మెయింటైన్ చేయాలి మేడం.
ఓకే.
ఎండలోకి వెళ్ళడం, ఏది పడుతుంది క్రీమ్స్ అప్లై చేసేకుండా ఉంటే స్కిన్ బాగానే ఉంటుంది.
బాగుంటుంది. సో హెయిర్ కోసం చెప్పండి మేడం. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంది, సో పొల్యూషన్ దాన్ని బట్టి.
అవును మేడం.
సో అది లాస్ అవ్వకుండా ఉండడానికి కొన్ని టిప్స్.
హెయిర్ హెయిర్ ఫాల్ అంటే మన తాతల ముత్తాత కాలంలో వారానికి ఏడు రోజులు ఆయిల్ పెట్టేవాళ్ళం, ఒక్కరోజే తలకు స్నానం చేసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు రివర్స్, వారానికి ఒకసారి ఆయిల్ పెడుతున్నాం, రెగ్యులర్ గా తలకు స్నానం చేస్తున్నాం.
అవును.
దానివల్ల ఏంటవుతుందంటే ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ కంట్రోల్ అయితే కాదు, స్కిన్ ని కొంచెం స్కాల్ప్ ని డ్రై చేయకుండా కొంచెం హెయిర్ హెయిర్ ఆయిల్ వల్ల హెయిర్ ఫాల్ ఎప్పుడూ తగ్గదు.
అవును.
బాడీలో ఐరన్, కాల్షియం, డి విటమిన్, తర్వాత నెక్స్ట్ వాటర్, వాటర్ ఎక్కువ తాగాలి. వాటర్, ఫ్రూట్ జ్యూసెస్ అట్లాంటివి అన్ని తాగుతూ మనం హెయిర్ ని న్యాచురల్, జస్ట్ ఏం అవసరం లేదు మేడం పార్లర్కి వచ్చి ఓ ట్రీట్మెంట్స్ చేసుకోమని మేము చెప్పట్లేదు. ఇంట్లో కొంచెం న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ ఏంటంటే hibiscus, curd, almond oil and olive oil అలాంటి వాటితో స్కాల్ప్ ని డ్రై అయిపోకుండా స్కాల్ప్ ని కొంచెం మనం బ్యాలెన్స్ చేసుకుంటే ఉంటే హెయిర్ ఫాల్ కంట్రోల్.
మెయింటైన్ చేస్తే సరిపోతుంది. మేడం, ఇప్పుడు ఎక్కువగా మేకప్స్ అవి యూజ్ చేయడం వల్ల కూడా స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో దానికి మీకు మీ దగ్గర ఏమైనా ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా మేడం?
మేడం మేకప్స్ చేసుకోవడం వల్ల స్కిన్ డ్యామేజ్ కాదండి.
ఓకే.
కావాల్సిన ప్రాబ్లం ఏంటంటే మేకప్ మనం ఈరోజు మీరు బ్రైడల్ మేకప్ ఎక్కడికో పార్టీ వేర్కో వెళ్తారు, మీ స్కిన్ కి సెట్ అయ్యే ఫౌండేషన్ కానీ పాన్ క్యాన్సర్ కాంపాక్ట్స్ అవి వాడతారు. వాటిని రిమూవ్ చేసుకునే విధానం కరెక్ట్ గా ఉందనుకోండి, ఈ రోజు కరెక్ట్ గా మీరు రిమూవ్ కరెక్ట్ గా చేసేసుకున్నారనుకో నెక్స్ట్ డే నార్మల్ అయిపోద్ది.
ఓకే. ఓకే.
మీరు మేకప్ చేసుకునే వెంటనే ఇంటికి వెళ్ళి సోప్ తో కడిగేసుకోవడం, సోప్ ఆల్రెడీ కెమికల్, ఇది కూడా ఇందులో కూడా కొంచెం కెమికల్ మిక్సింగ్, ఈ రెండు చేయడం వల్ల ఏంటంటే మీ స్కిన్ డ్రై అయిపోయినట్టు అట్లా అనిపిస్తుంది.
అవును. ఓకే.
మనం మేకప్ విధానం రిమూవింగ్ కరెక్ట్ గా ఉంటే మేకప్ చేసుకోవడం వల్ల స్కిన్ డ్యామేజ్ అవ్వదు. ఎందుకు
సో మేకప్ రిమూవ్ చేసుకోవడానికి మీ దగ్గర ఏమైనా లిక్విడ్స్ ఏమైనా ఉంటుందా?
న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ అయితే పాలు ఇప్పుడు ఇవాళ రేపు గేదె పాలు కానీ ఆవు పాలు కానీ దొరుకుతాయి కదండి.
అవును.
దాన్ని దగ్గరికి చిక్కగా మరగబెట్టేసుకొని, అంటే క్లెన్జింగ్, క్లెన్జింగ్ అంటే కొంచెం పార్లర్ ఐటమ్. ఇంట్లో మీరు చేసుకున్నది ఏంటంటే పార్లర్ లో కాటన్ ఇలా ప్యాడ్స్ కాటన్ ఇంత పార్ట్ చేసి పిండేసి దాన్ని ఇలా డిప్ ట్యాపింగ్ ట్యాపింగ్ లా చేసి రిమూవ్ చేసేస్తే మళ్ళీ మీకు నార్మల్ అయిపోతుంది.
డిప్ చేసి
దాని కెమికల్ ఎఫెక్ట్ అలా ఏమి ఉండదు.
ఫేస్ నార్మల్ వచ్చేస్తుంది. బ్యూటీ ట్రీట్మెంట్స్ లో ఇంకా ఫేషియల్, ఐబ్రోస్ అనేది కామన్ అవి. సో అదర్ గా మీరు ఎక్స్ట్రా సర్వీసెస్ ఏమేమి ఇస్తున్నారో చెప్పండి.
అంటే ఇవాళ రేపు పార్లర్స్ లో మీరన్నట్టు పెడిక్యూర్, మెనిక్యూర్, ఫేషియల్స్ ఇవన్నీ కామన్.
మనకి
కానీ మా దగ్గర ఉండేవి ఏంటంటే పర్మనెంట్ స్ట్రైట్నింగ్. స్ట్రైట్నింగ్ ఉంటుంది మేడం, పర్మనెంట్ స్ట్రైట్నింగ్ ఒకటి, permanent hair smoothening, permanent blow dry, nano plasto, తర్వాత పర్మనెంట్ కర్ల్స్, హెయిర్ హైలైట్స్ ఇవన్నీ చేస్తాం.
okay
కానీ ఫస్ట్ మా టెక్నీషియన్ జగదీష్ గారు అని ఒక ఆయన ఉన్నారు.
ఓకే
ఆయన కొన్ని కంపెనీ బ్రాండ్లో బ్రాండ్ చేసేవారు హెయిర్ టెక్నీషియన్ కింద. కానీ ఇందు ఫస్ట్ లో ఆంధ్రాలో ఆయన పర్మనెంట్ హెయిర్ బ్లో డ్రై కనిపెట్టారు.
ఓ
పర్మనెంట్ బ్లో డ్రై అంటే చాలా మంది ఆ ఉండదులే అనుకుంటారు, కానీ ఉంటది. వాళ్ళు మెయింటైన్ చేసి సెట్టింగ్ అది పెడతాము, మీరు స్ట్రైట్నింగ్ చేసుకుంటారు ఇంట్లో, మీరైనా స్ట్రైట్నింగ్ మిషన్ తో చేసుకోవడం వల్ల స్ట్రైట్నింగ్ వస్తుంది.
అవును
కానీ అది అలా కాదు, ఒక ప్రోటీన్ అనే హెయిర్ ప్యాక్ పెట్టి హెయిర్ ఫాల్ లేకుండా హెయిర్ ఫాల్ తో కంట్రోల్ చేసి పర్మనెంట్ బ్లో డ్రై చేయడం వల్ల స్మూత్నింగ్, హెయిర్ కొంచెం స్మూత్ వచ్చి స్ట్రైట్ గా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
అది అది వేరే దగ్గర సినీ యాక్టర్స్ వాళ్ళు వీళ్ళైతే వాళ్ళ ఇరవై వేలు ముప్పై వేలు అట్లా చార్జ్ చేస్తారు. మా దగ్గర minimum five thousand madam, five thousand home.
okay so permanent. Okay
ఏదైనా maintenance must and should, maintenance correct చేస్తే బాగుంటుందండి.
so curls, straightening,
అన్నీ ఉన్నాయి. అడ్వాన్స్డ్ కెరటిన్, బొటెక్స్, తర్వాత పర్మనెంట్ పర్మనెంట్ హెయిర్ హైలైట్స్ అన్నీ ఉన్నాయి మేడం.
సో లేజర్ ట్రీట్మెంట్ కూడా అవైలబుల్ గా ఉంటుందా ma'am?
Laser అయితే నేను ఇంకా పెట్టలేదు మేడం, పెడతానంటే నేర్చుకున్నాం కానీ పెట్టలేదు. ఇప్పుడు అంతా వ్యాంపర్ ఫేషియల్ మీద నడుస్తుంది కానీ Vampire పెట్టాను.
Vampire facial. So present trending vampire facial.
Vampire అంటే సినీ యాక్టర్స్ కి అవైలబుల్ ఉండేది మేడం.
Okay.
ఇప్పుడు మనకి next permanent eyebrows, permanent eyebrows కూడా చేస్తున్నాం.
సో దానికి మీరు ఎంత చార్జ్ చేస్తుంటారు మ్యామ్?
వేరే వేరే పార్లర్స్ లో అయితే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఇట్లా తీసుకుంటారు. మేము ఆఫర్ కింద సెవెన్ థౌసండ్ అని పెట్టాము.
Okay.
Seven thousand two sittings వస్తుంది. Two sitting
so face whitening కూడా పర్మనెంట్ ఏమన్నా ఉంటుందా?
పర్మనెంట్ అనేది ఉండదు మేడం, అట్లా చెప్తారు కానీ మెయింటెనెన్స్ ఆ మెయింటెనెన్స్ చేసుకోవాలా.
హైడ్రో ఫేషియల్ అని చెప్పేసి అన్నారు స్టార్టింగ్. ఓకే,
హైడ్రో కూడా అన్ని ఫేషియల్స్ కి సెట్ అవ్వదు మేడం, స్కిన్ ని బట్టి మనం చేయాలి.
సెట్ అవ్వదు.
క్లయింట్ కి ఏంటంటే మీరు ఒక ట్రీట్మెంట్ కి వస్తారు మేడం, అది ఏంటంటే మీ స్కిన్ కి ఏది సెట్ అవుతుందో మీకు ముందు అవగాహన చెప్పాలా.
అవును.
వేరే పార్లర్ లో ఆ ఫేషియల్ చేశారు మేడం మాకు చేసేయండి అంటే అవ్వదు.
ఓకే,
మీ స్కిన్ ఏంటి, అవుట్ స్కిన్ అనేది తెలుసుకొని అప్పుడు మీరు చేస్తే మీకు రిజల్ట్స్ ఉంటుంది.
స్కిన్ టైప్ చూసి మీరు
అది అంతేగాని అన్ని స్కిన్స్ ఒకలాగా ఉండవు మేడం. అదే
మేడం, మరి మీ పార్లర్లో ఏమన్నా క్లాసెస్ ఏమైనా చెప్తూ ఉంటారా మ్యామ్?
అంటే బ్యూటీషియన్ ఇవన్నీ నార్మలే కానీ మేడం, ఇప్పుడు అందరికీ ఏంటంటే మేకప్ ప్రతి చిన్న పార్టీ కూడా పెళ్లి కూతురే కాదు, పక్క వాళ్ళ వాళ్ళ కజిన్స్, పిన్నులు, చెల్లెళ్ళు కూడా రెడీ అవుతున్నారు.
అవును అవును
అయితే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు పార్లర్ నేర్చేసుకొని పార్లర్ పెట్టేయాలని ఏం కాదు, జస్ట్ మేకోవర్ అకాడమీ లాగా అని చిన్నది పెట్టాం మేము.
అవును ఓకే.
ఆ మేకప్స్ వల్ల యూజ్ ఏంటి అంటే, ఇప్పుడు మీరున్నారు మేడం, బ్రైడల్ మేకప్ నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత వారా ఇప్పుడు ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ బోల్డ్ వచ్చాయి, దానిలో యూట్యూబ్ లో కానీ అట్లా మీరు పెట్టుకుంటే నెలకు ఒక మూడు మేకప్స్ వచ్చినా మీరు వేరే దగ్గర జాబ్స్కి వెళ్తారు.
అవును ఓకే.
ఎంత ఇస్తారు madam? Fifteen thousand, twenty thousand ఉదయం నుంచి సాయంత్రం వరకు స్పెండ్ చేయాలి. అలా కాకుండా మీరు బ్రైడల్ మేకప్స్ నేర్చుకున్నారు అనుకోండి, నెలకు ఒక మూడు పెళ్లి సీజన్ అంటే ఎంత సింపుల్ గానే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తారు. అలా ఎంత వస్తుందో ఫార్టీ ఫైవ్ థౌసండ్ కదా.
అవును.
అలా లెర్నింగ్ అని మేము హౌస్ వైఫ్స్ కి కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది.
సో ఈ అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు మనం ఈ మేకప్ ద్వారా.
ఆ అమౌంట్ ఎర్న్ చేస్తే ఎలా అంటే కొరియన్ గ్లాసీ, తర్వాత వాటర్ ప్రూఫ్, స్వెట్ కంట్రోల్, అలాగా కొరియన్ ఇవన్నీ మేకప్స్ మీకు నేర్పిస్తున్నాం.
నేర్పిస్తుంటారు
Makeup techniques.
Techniques. Madam, మీ దగ్గర ట్రైనింగ్ వస్తారు కదా, ఎంతమంది వస్తూ ఉంటారు?
Batch twenty five thirty members madam. Morning ఒక బ్యాచ్, ఈవినింగ్ ఒక బ్యాచ్ అవుతూ ఉంటుంది.
బ్యాచ్ ఉంటారు. సో ఈ ట్రైనింగ్ నేర్చుకున్న వీళ్ళకి మీరు ఏమన్నా జాబ్ ఫెసిలిటీ ఏమన్నా అవైలబుల్ గా ఉంటుందా మీ దగ్గర?
ఆ ఉంటాయండి మేడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే వేరే వేరే పార్లర్స్, మాకు ఇంచుమించి ఫీల్డ్ లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నా సర్కిల్ అంతా కాంటాక్ట్ చేస్తారు. ఎందుకంటే నా ట్రైనింగ్ సెంటర్ కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పంపించండి అని.
అవును.
స్టార్టింగ్ ట్రైనింగ్ లో కొంచెం తక్కువ ఇస్తారు, ఫిఫ్టీన్ టెన్ ఇట్లా ఇస్తారు. వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకోండి ట్వంటీ దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్, ఇప్పుడు ఫార్టీ సంపాదించుకున్న వాళ్ళు కూడా స్టాఫ్ ఉన్నారు. జాబ్ ఇంట్రెస్ట్ ఉన్నారు.
సో యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకుంటామో వాళ్ళే జాబ్ అనేది మనకు ఆఫర్ చేస్తూ ఉంటారు.
మా దగ్గర నేర్చుకున్న వాళ్ళకే మేడం, మా దగ్గర నేర్చుకున్న జాబ్ ఆఫర్ ఉంటుంది.
మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళకి ఆ జాబ్ ఆఫర్ అనేది ఉంటుంది. సో అవుట్ ఆఫ్ పర్సన్స్ కి ఉండదు.
ఉండదు. వాళ్ళు ఎలా నేర్చుకున్నారో మాకు ఎట్లా తెలుస్తుందండి? మేము నేర్పే కోర్స్ అయితే ఒకలా ఉంటుంది, మరి వాళ్ళు ఎక్కడ ఎలా నేర్చుకున్నారు, లెర్నింగ్ ఎలా ఉంటుంది మాకు తెలియదు కదా, అందుకు మా దగ్గర వాళ్ళకే ఇస్తాం.
NADలో బ్రాంచ్ మేడం, ఇంకేదన్నా ఎక్కడన్నా వేరే దగ్గర బ్రాంచ్ ఏమన్నా?
లేదు మేడం, గాజువాకలో నేను ఈ ఫీల్డ్ లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు అక్కడ ఒక బ్రాంచ్ ఉంది. యాక్చువల్లీ త్రీ బ్రాంచెస్ ఉండేవి, మన కరోనా టైంలో టూ ఇచ్చేసాను వేరే వాళ్ళకి, ఒకటి మాత్రం కంటిన్యూ రన్నింగ్ అవుతుంది, కన్యాశ్రీ కన్యా థియేటర్ పక్క రోడ్డు.
ఎక్కడ మేడం అది?
ఆ తర్వాత ఇది కొత్తగా ట్రైనింగ్ ఈ మధ్య పెట్టాం, చాలా మంది అడుగుతున్నారు సిటీస్ లో కూడా ఇక్కడ కూడా పెట్టండి అంటే ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేసాం మనం. కానీ రెస్పాన్స్ బాగానే ఉంది, వస్తున్నారు జనాలు కూడా.
సో గాజువాకలో ఎలా ఉంటుంది మేడం?
ఆ గాజువాకలో అసలు ఖాళీ ఉండదు మేడం, బాగుంటుంది. గాజువాకలో ఇంచుమించులో నా అండర్ లో ఒక పదహారు వందలు పదిహేడు వందల మంది ట్రైనింగ్స్ అయ్యారు. అందరికీ సర్టిఫికెట్స్
మీరే ప్రొవైడ్ చేస్తూ ఉండండి.
సర్టిఫికెట్స్ కూడా మేము ఇస్తాం మేడం.
ఓకే, ఇది స్టార్ట్అప్, ఇది జస్ట్
ఇక్కడ మాత్రం కొత్తగా పెట్టాం.
ఫ్యూ డేస్ నుంచి రన్ చేస్తున్నారు ఇది మీరు.
Yes, makeover classes three days నుంచి అవుతున్నాయండి. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కొంచెం ఫౌండేషన్ ఎక్కువ వేసేయడం, మేకప్ ఎక్కువ వేసేయడం, స్టేజ్ మేకప్ లాగా కొంతమంది పాడు చేస్తారు కదా. వీళ్ళు స్టూడెంట్స్ జస్ట్ ఇప్పుడే బ్యాచ్ కూడా వెళ్ళిపోయారు. మీరు లంచ్ బ్రేక్ లో వచ్చారని తక్కువ మంది ఉన్నారు. ఫోర్ డేస్ క్లాసెస్కే మా వాళ్ళు చూడండి పాపకి న్యాచురల్ గా చేశారు. మీకు కావాలంటే బిఫోర్ పిక్ కూడా నేను చూపిస్తాను. అంత తక్కువ హెవీ మేకప్ కాకుండా తక్కువ సింపుల్ గా చేశారు చూడండి.
మేడం ఇక్కడ క్లాసెస్ నేర్చుకుంటున్నారు కదా, ఇక్కడ ఎలా ఉంది?
బాగుంది మేడం. మేము జాయిన్ అయ్యి త్రీ డేస్ అవుతుంది మేడం. త్రీ డేస్కి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఎలా చేస్తారో అలా ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు ట్రైన్ చేస్తూ ఆ లుక్ అన్న తీసుకొచ్చేలాగా చేశారు.
ఓకే
ఇప్పుడు వరకు
ఓకే, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? బాగుందా?
బెటర్ ఫీల్ అవుతుంది మేడం. ఎందుకంటే లో బడ్జెట్లో నేర్చుకోవాలంటే చాలా తక్కువ.
అవును.
ఎక్కువ అయితే మేకప్కి సిక్స్టీ ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు. మేడం మా బడ్జెట్ని బట్టి బాగా నేర్పిస్తున్నారు.
సో బడ్జెట్
ప్రొడక్ట్ నాలెడ్జ్ అది బాగా చెప్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
నేను అనకాపల్లి నుంచి వస్తాను.
అనకాపల్లి నుంచి వస్తున్నారు ఇక్కడికి. Okay, thank you. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను కూర్మన్పాలెం నుంచి వస్తున్నాను.
కూర్మన్పాలెం నుంచి వస్తున్నారు మేడం. సో ఇక్కడ ఎలా అనిపిస్తుంది మీకు ఇలా నేర్చుకోవడం? అది బాగుంది.
బాగా అనిపిస్తుంది మేడం.
ఏమేమి నేర్చుకున్నారు మీరు ఇక్కడ?
నేను మొత్తం మేకప్కి నేర్చుకున్నాను, ఓన్లీ బ్యూటిషియన్ కూడా నేర్చుకున్నాను రెండు.
అంటే బ్యూటీషియన్ లో కొన్ని కోర్సెస్ ఉంటాయి కదా, సో అవి మీరు ఎలా నేర్చుకోగలుగుతున్నారు ఏంటి?
మొత్తం ఆ, బాగానే ఉంది మేడం, అన్నీ అర్థమయ్యేటట్లు చెప్తున్నారు madam.
So eyebrows, pedicure, manicure,
eyebrows practice ఎక్కువ ఉంటుంది, బాగుంది.
hard work.
Hard work అని కాదు, ప్రాక్టీస్ ఎక్కువ ఉంటేనే కదా మేడం వస్తుంది.
అవును.
ఎప్పుడైనా ఏ డౌట్ అడిగినా కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, బాగా చెప్తున్నారు.
సో మేడం ఎలా చెప్తున్నారు మీకు, పర్వాలేదా? ఓకే, సో మేడం మీరు కూడా చెప్పండి ఎలా ఉంది ఇక్కడ ఏంటి అనేది.
బాగా చెప్తుంది మేడం. మేము వచ్చింది త్రీ డేస్ అవుతుంది.
కెమెరా.
అదే త్రీ డేస్ చెప్పేటువంటి క్లాసెస్లో మాకు ఎంత బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు మేడం, బాగా నేర్పించారు మేడం.
ఓకే, చూసారు కదా, వచ్చేసాను మీ దగ్గరికి వచ్చాను. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మేడం.
చాలా బాగుంది. నేను ఫోర్ డేస్ నుంచి వస్తున్నాను. నాకైతే అసలు బేసిక్ కూడా తెలియదు.
ఓకే,
మేడం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
నర్వ.
నరవ. ఓకే, సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక త్రీ ఫోర్ డేస్లో నేర్చుకున్న ఒక మేకప్ సో ఈ అమ్మాయి ప్రాక్టికల్గా చేసి ఎంతో అందంగా తయారు చేసి మనకైతే చూపించారు. మేడం మా వ్యూయర్స్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేడం, ఈవేళ రేపు లేడీస్ కి బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా లక్షల్లో ఏ వ్యాపారం పెట్టాలన్నా ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఉంటే కానీ ఏ బిజినెస్ స్టార్ట్ చేయలేం. ఏంటంటే ఒక ఫ్యాన్సీ అయినా, ఒక బట్టల షాప్ అయినా, హోటల్ అయినా, కానీ సింపుల్ బట్ హౌస్ వైఫ్స్ కి ఈవేళ రేపు హెల్పింగ్ గా ఉండే బిజినెస్ ఏంటి అంటే only for ladies, only for ladies వరకు చేసుకునే బిజినెస్ ఏంటంటే బ్యూటీ పార్లర్ అండి. ఈవేళ రేపు ఎక్కువ ట్రెండ్ ప్రతి ఒక్కరికి నడిచేది పార్లర్ కామన్ అయిపోయింది. ప్రతి ఫంక్షన్ లోను కూడా పెళ్లి కూతురుతో కాకుండా వెనకతల కజిన్స్ ఫ్యామిలీ మొత్తం రెడీ అవుతున్నారు. వేరే పార్లర్కి వెళ్ళి చేయించుకోవాలంటే వేలల్లో బిల్లు ఇవ్వాలి. అలా కాకుండా ప్రతి ఒక్కరు హౌస్ వైఫ్ చేతిలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కోర్స్ నేర్చుకుంటే ఇంట్లోనే పెట్టుకునే తక్కువ బిజినెస్ ఏదైనా ఉంది అంటే బ్యూటీ పార్లరే సార్. బ్యూటీ పార్లర్ లేడీస్తో కొంచెం ఫ్రెండ్లీ నేచర్గా ఉంటుంది, టైం పాస్గా ఉంటుంది, ఫ్రెండ్లీ బడ్జెట్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో NAD లో కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేసాం సార్. Prabha hotel road, దాడి కాంప్లెక్స్. ఎనీ ఇంట్రెస్టెడ్ ఉన్న లేడీస్ మాకు కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు తక్కువ ఫ్రెండ్లీ బడ్జెట్తోనే నేర్పిస్తాం. Thank you.
Okay madam, thank you so much.
Okay, thank you అండి.